గంగమ్ పెన్న బ్యారేజీ నుంచి బ్యారేజీ డిఈఈ విజయరామిరెడ్డి ఇరిగేషన్ ఏఈ వినయ్ కుమార్ టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసరెడ్డితో కలిసి దిగువకు నీటిని విడుదల చేశారు బ్యారేజీ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేశారు సోమసుల నుంచి పెన్నా బ్యారేజీకి ఆదివారం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఇరవై వేల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు సోమసుల నీరు పెన్నా బ్యారేజీకి చేరుతూ ఉండడంతో అధికారులు సైరన్ మోగించి ఈ సందర్భంగా బ్యారేజీ డి విజయరామిరెడ్డి మాట్లాడారు రోజు రోజుకి సోమసులకి వరద నీరు పెరుగుతూ ఉండడంతో అధికారులు బ్యారేజీకి నీటి విడుదల పెంచుతున్నారని అన్నారు దాంతో బ్యారేజీకి చేరుతున్న నీటిని బ్యాలెన్స్ చూసుకుంటూ దిగువకు నీటిని విడుదల చేస్తున్నామని కావలి కాలువ కింద ఉండే రైతులకు ఇబ్బందులు లేకుండా నీటిని విడుదల చేస్తున్నామని చెప్పారు నిన్న సమస్యల్లో ఇదే టయానికి ఇంచుమించుగా మన గౌరవ మినిస్టర్ గారు ఆనంద రామ్ నారాయణ రెడ్డి గారు ఇరవై వేల క్యూసెక్లు వరదలు మనకి దన్నాకి దిగువకు విడుదల చేయడం జరిగింది ఎందుకంటే సోమసిల్లో మనకి ఆల్రెడీ నిన్న మధ్యాహ్నానికి డెబ్బై నాలుగు టీఎంసీ దాటిపోయింది అదేవిధంగా కండలేరికి కూడా నలభై ఐదు టీఎంసీలు నిన్నటికే చేరినాయి కండలేరికి పదివేల క్యూసెక్లు మాత్రమే వరద కాల ద్వారా పంపే అవకాశం మాత్రమే ఉంది సోమసిల్లో ఇంతకంటే నిల్వ చేసుకుంటే రాబోయే నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మనకి వర్షాలు పడతాయి కాబట్టి ఇంతకన్నా ఇప్పుడు నిల్వ చేయటం మంచిది కాదనే ఉద్దేశంతో మనకి దిగువకు నీటిని విడుదల చేయడం అయింది నిన్న అక్కడ విడుదల చేసే నీళ్లు మనకి ఇప్పుడే ఒక పది నిమిషాల క్రితం మన సంఘం బ్యారేజీకి కూడా టచ్ అవ్వడం జరిగింది అక్కడ నిన్న ఇరవై వేలు చేశారు వాళ్ళ ఉదయానికి దగ్గర దగ్గర ముప్పై వేలు క్యూసెక్లు వాళ్ళైతే పెంచడం జరిగింది వాళ్ళ ఇన్ఫ్లోస్ని బట్టి ఆ వరద ఎక్కువ వరద ఎప్పుడు దాకా వస్తుందో అప్పుడు దాకా మనం కూడా ఇక్కడ సంఘం బ్యారేజ్ నుంచి గేట్లను ఆపరేట్ చేసి ధన్నా నదికి దిగువకి వరదను విడుదల చేయాల్సిన పరిస్థితే ఉంటుంది ఇక్కడ మనకి కెనాల్స్కి ప్రజెంట్ కావల కెనాల్కి అయితే పంట ఇంకా చివరి దశలో ఉంది కాబట్టి వాటర్ పంపాల్సిన పరిస్థితి ఉంది దానికోసమని ఒక ముప్పై నాలుగు పాయింట్ రెండు మీటర్ల లెవెల్ బ్యారేజ్లో మెయింటైన్ చేసుకుంటూ ఎగస్ట్రా నీళ్ళు అయితే వస్తూ ఉంటాయో ఆ వచ్చే నీటిని బట్టి మనం ఒక్కొక్క గేటుని మా గేట్ ఆపరేషన్ షెడ్యూల్ అన్ని స్టాండర్డ్ ప్రొసీజర్ ఒకటి ఉంది ఆ ఆపరేషన్ ప్రొసీజర్ ప్రకారము ఒక్కొక్క గేటుని మేము ఎత్తుకుంటూ వెళ్ళి ఆ లెవెల్ మెయింటైన్ చేసుకుంటూ మిగతా వచ్చే వచ్చే ఫ్లడ్ని ఎంత వస్తే అంత దాన్ని కిందకు సేఫ్గా వదిలేదానికి అన్ని చర్యలు తీసుకున్నాము అలాగే కింద డౌన్ స్ట్రీంలో ఉండే ప్రజలందరికీ కూడా ఎంఆర్ఓ గారి ద్వారా ఇంటిమేషన్ అన్నీ ఇవ్వడం జరిగింది నీళ్లు వదిలేటప్పుడు మేము సైరన్ అన్నీ కూడా మోగించి కూడా నీళ్లు వదలడం జరిగింది మేము ఎస్ఐ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము వాళ్ళు కూడా వాళ్ళ షాప్ తోటి ఈ పరి పరిసర ప్రాంతాల్లో అలర్ట్గా చేసి ఈ సేఫ్గా వచ్చిన ఫ్లడ్ని పాస్ చేసేదానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నారు